లింగాల గణపురం మండలం పర్యటనలో భాగంగా మాణిక్యపురం గ్రామంలో గత వారం రోజుల కింద అనారోగ్యంతో చనిపోయిన చౌదర్పల్లి లక్ష్మమ్మ చనిపోయిన విషయం తెలుసుకున్న కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు పోరెడ్డి మల్లారెడ్డి గారు వారి కుటుంబాన్ని పరామర్శించి వారి కుటుంబానికి 50 కిలోల బియ్యాన్ని అందించి, అలాగే రోడ్డు యాక్సిడెంట్లో బండ ఆంజనేయులు అనే కార్యకర్తలు కాలు విరగడంతో వారిని పరామర్శించి వారికి ఆర్థిక సహాయంగా 2000 రూపాయలను అందించడం జరిగింది. వారు మాట్లాడుతూ మండలంలో ఎలాంటి కష్టం వచ్చినా ప్రతి కాంగ్రెస్ కుటుంబానికి అండగా ఉంటామని వారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక సేన జిల్లా అధ్యక్షులు బోయిన శ్రీనివాస్, మాణిక్యపురం ఎంపీటీసీ బర్ల మాధవ్ కుమార్, లింగాల గణపురం ఎంపీటీసీ కేమిడి భిక్షపతి, నేలపోగుల ఎంపీటీసీ గుగ్గిళ్ళ నర్సయ్య, నియోజకవర్గ యూత్ ప్రధాన కార్యదర్శి చిటాకోరు సంపత్, గ్రామ శాఖ అధ్యక్షులు రాజు, వార్డు సభ్యులు రాగం నారాయణ, బడికే చంద్రి, భానుకుమార్ తదితరులు పాల్గొన్నారు.
అన్నా, ఓనా తోలనా కొంచెం అటు అటు. నర్సనా, నువ్వు అటువా
కానీ మల్లారెడ్డి యూత్ యువసేన ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మానసికంగా మనోధైర్యం కలిగించడానికి మేమున్నామని ఒక ధైర్యం చెప్పడానికి కాంగ్రెస్ పార్టీ నుంచి మేము
అటు పోవే.
మేము అటేనే, మేము అటేనా.
అధికారంలో లేకున్నా కూడా మేము మీ ఎంటున్నాం లీడర్లం అనేది, మీరు మా ఎంటుండాలి. అది.
మేము అప్పటి నుంచి మా కొడుకు.